కీర్తన భాగాన్ని చదువుకుందాం.
వాస్తవ వాస్తవంగా లేచిన
కీర్తనలు నూట ఇరవై ఏడవ కీర్తన, నూట ఇరవై ఏడు నూట ఇరవై ఎనిమిది రెండు కలిసి కలిసి చదువుకుందాం. యెహోవా ఇల్లు కట్టించిన ఎడల దాని కట్టువారి ప్రయాసము వ్యర్థమే. యెహోవా పట్టణమును కాపాడని ఎడల దాని కావలి వారు మేలుకొని ఉండుట వ్యర్థమే. మీరు వేకువనే లేచి చాలా రాత్రి అయిన తరువాత పండుకొనుచు కష్టార్జితమైన ఆహారం తినుచుట వ్యర్థమే.
మీరు వేకువనే లేచి చాలా రాత్రి అయిన తరువాత పండుకొనుచు కష్టార్జితమైన ఆహారమును తినుచుండుట వ్యర్థమే.
తన
తన ప్రియులు
తన ప్రియులు
ప్రియులు
నిద్రించుచుండగా ఆయన వారికి ఇచ్చుచున్నాడు.
నిద్రించుచుండగా ఆయన వారికి ఇచ్చుచున్నాడు.
కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము, గర్భఫలము ఆయన ఇచ్చు బహుమానమే.
యవన కాలమందు పుట్టిన కుమారులు బలవంతుల చేతిలోని బాణముల
యవనకాలమందు పుట్టిన కుమారులు బలవంతుల చేతిలో బాణముల వంటి వారు.
ఐదవ, వారితో తన అంబుల పొది నింపుకునేవాడు ధన్యుడు. అట్టి వారు సిగ్గుపడక గుమ్మములో తమ వీధులలో వాదించుదురు.
యెహోవాయందు భయభక్తులు కలిగి ఆయన త్రోవలందు నడుచు వారందరూ ధన్యులు.
యెహోవాయందు భయభక్తులు కలిగి ఆయన త్రోవలందు నడుచు వారందరూ ధన్యులు.
నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితను అనుభవించెదవు. నీవు ధన్యుడు, నీకు మేలు కలుగును.
నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షవల్లి వలె నుండును.
నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షవల్లి వలె ఉండును.
నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలీవ మొక్కల వలె నుందురు.
నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలీవ మొక్కల వలె ఉండును.
యెహోవాయందు భయభక్తులు గలవాడు ఇలాగు ఆశీర్వదింపబడును.
సీయోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును. నీ జీవితకాలమంతయు యెరూషలేమునకు క్షేమము కలుగుట చూచెదవు.
చివరి వచనం అందరూ చదువుకుందాం. నీ పిల్లల పిల్లలను నీవు చూచెదవు. ఇశ్రాయేలు మీద సమాధానం ఉండును.
ఇశ్రాయేలు మీద సమాధానముండును గాక.
మంచిది. సహోదరులు వినోద్ గారికి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాం. ఆయన పునాదిపాడులో సేవకులుగా ముందుకి కొనసాగుతున్నారు. మంచిది. నూతన నిబంధన నుంచి హెబ్రీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయంలో హెబ్రీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయంలో ఏడు మొదటి నుంచి ఏడు వచనాలు నేనే చదువుతున్నా. మొదటి నుంచి ఏడు వచనాలు నేనే చదువుతున్నా. పని ఉండవాళ్ళు ఉండండి, లేదంటే కూర్చోండి. రెండే రెండు శబ్దాలు మాత్రం రానివ్వండి. మూడో అధ్యాయం మొదటి నుంచి ఏడు వరకు చదువుతున్నాను నేను. ఇందువలన పరలోక సంబంధమైన పిలువులు పిలుపులో పాలు పొందిన పరిశుద్ధ సహోదరులారా, మనం ఒప్పుకునే దానికి అపోస్తలుడును ప్రధాన యాజకుడునైన యేసు మీద లక్ష్యముంచుడి. దేవుని ఇల్లంతట్లో మోషే నమ్మకముగా ఉండినట్టు ఈయన కూడా తను నియమించిన వానికి నమ్మకముగా ఉండెను. ప్రతి ఇల్లును ఎవడైనా ఒకరి చేత కట్టబడును, సమస్తమును కట్టినవాడు దేవుడే. ఇంటికంటే దానిని కట్టినవాడు ఎక్కువ ఘనత పొందినట్టు ఈయన మోషే కంటే ఎక్కువ మహిమకు అర్హుడుగా ఎంచబడును. ముందు చెప్పబోవు సంగతులకు సాక్షార్థముగా మోషే పరిచారకుడై ఉండి దేవుని ఇల్లంతట్లో నమ్మకముగా ఉండెను. అయితే క్రీస్తు కుమారుడై ఉండి ఆయన ఇంటి మీద నమ్మకముగా ఉన్నాడు. ధైర్యమును నిరీక్షణ వలన ఉత్సాహమును తుదమట్టుకు స్థిరముగా చేపట్ట చేపట్టిన ఎడల మనమే ఆయన ఇల్లు. మరియు పరిశుద్ధాత్మ ఇట్లు చెప్పుచున్నాడు. అది తర్వాత సంబంధించిన వచనమే, అక్కడ వరకు చాలు. వాక్యాన్ని ఇప్పటి వరకు శ్రద్ధగా విన్న మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాం. గృహప్రవేశానికి మనం వచ్చాం. గృహప్రవేశం జరిగింది, అక్కడ కార్యక్రమం జరుగుతుంది, వెంటనే ఆరాధన జరుగుతుంది. చాలా గొప్ప విషయం. నేను పునాదిపాడులో చర్చి బిల్డింగ్ కట్టినప్పుడు నాకు పాలరంగనాథం గారని ఆయన పనిచేసిన ఆయన వచ్చి ప్రభుకుమార్కి దేవుని అనుగ్రహం ఉంటే ఇక్కడ కట్టాడు. ఈ దారిలో చాలామంది కట్టాలనుకుంటున్నారు, కట్టలేకపోయాడు. చర్చి బిల్డింగ్ గురించి మాట్లాడుతున్నా. ఇది ఇల్లు, కానీ చర్చి బిల్డింగ్ కట్టిన ఓపెన్ చేసిన రెండో రోజు వివాహం జరిగింది. మా బాబాయ్ కొడుకు రెండో రోజే వివాహం పెట్టాం. అట్లాగే ఇక్కడ ఓపెన్ చేయకముందే ప్రార్థన పెట్టాం. ఇప్పుడు ప్రార్థన ఓపెన్ చేసిన తర్వాత మరలా ఆరాధన జరుగుతుంది. ఇక పాలు పొంగించడం, పాశం తినడం అనేది అది కామన్. కాబట్టి దేవుని యొక్క వాక్యానికి మాత్రం ప్రాముఖ్యత ఇస్తున్నాం. నేను కానీ మా పెద్దలు సువర్ణరాజు గారు అంటే నాకంటే పెద్ద ఆయన వయసులో కానీ, ఆయన సేవలో కానీ నాకంటే పెద్ద ఆయన ఆయన కానీ, లేకపోతే నాకంటే చిన్నోడు వినోద్ కానీ, ఇలాగా మేము అందరం కూడుకుని ఒకచోట ఒక సేవకుడు రావటం ఇవాళ చాలా కష్టంగా ఉందండి. సేవకులకి బేపనోళ్ళకి ఎంత విలువ ఉందో సేవకులకు కూడా అంత వాల్యూ ఎక్కువైపోయింది. నాలుగైదు చోట్ల తిరిగి చేస్తున్నారన్నమాట. కానీ ఇక్కడ మాత్రం వద్దంటే ముగ్గురు సేవకులు వచ్చారు. ఇప్పుడు ఇంకోసారి ఇంకొక మాట అంటే నలుగురు సేవకులు వచ్చి చేస్తారు. కానీ లిమిట్గా కూర్చున్నాం. అంటే దేవుని యొక్క పని ముందుగా వెళుతుంది. ఈ ఈ ఇంటి విషయంలో దేవుని యొక్క పని ముందుగా వెళుతుంది, చాలా ఎక్కువగా జరుగుతుంది. ఒక మాట చెప్పాలంటే ఒకళ్ళు వాక్యం చెప్పడం వేరు, ఒకళ్ళు ప్రార్థన చేయటం వేరు, ఒకళ్ళు వాక్యం చదవటం వేరు, ముగ్గురు ఉండటం వేరు. కాబట్టి సహోదరులు సువర్ణరాజు గారు ఉన్నారు. సువర్ణరాజు గారు సదాలక్ష్మి గారు సొంత తమ్ముడు, అందరికీ తెలిసిన విషయం. కానీ ఇంకా వీళ్ళకి ఏమైనా తెలవదంటే ఒక మాట మామూలుగా చెప్తున్నా. అంటే ఎందుకంటే తమ్ముడని ప్రాముఖ్యత కాదు, సేవకుడని మనం ప్రాముఖ్యత ఇస్తున్నాం. ఆయన నాకంటే సీనియర్గా మైలవరంలో సేవ చేస్తున్నారు. ఇద్దరు కూతుళ్ళని కొడుకుల్ని చదువు చదివించుకుంటున్నారు. మంచి సేవ, ప్లస్ ఈ మధ్యకాలంలో ఒక స్కూల్ ఏదో ప్రారంభించారు. అన్ని విషయాల్లో దేవుడు వారిని ఆశీర్వదించి ఆయన వైవాహిక జీవితం మొదలు కాకముందు నుంచి ఇప్పుడు వరకు ఇలా నడిపించారు. కాబట్టి నాకేమనిపించిందంటే నాకంటే సీనియర్ సేవకు ఉండటం మంచిది, ఆయనే వాక్యాన్ని అందించాలని నేను అనుకున్నాను. కాబట్టి సహోదరు సువర్ణరాజు గారు ఈ ఆరాధనలో వాక్యం అందించాలని ఒక పది నిమిషాలు అందించాలని, లేదా ఎక్కువ వెళ్తే పదిహేను నిమిషాలు సార్, ఏం లేదు, ఫ్యాన్ లేదని తప్ప ఏం లేదు, మీరు ఇష్టం. అయ్యా ఇదిగా మా.